హాయ్ అండి, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇలా క్లైమేట్ ఈవినింగ్ ఉంటే మన ఆలోచన అంతా పకోడీ మీదకో మిరపకాయ బజ్జీ మీదకో లాగుతుంది. అదే ఎర్లీ మార్నింగ్ ఇలాంటి క్లైమేట్ ఉంటే బ్రేక్ఫాస్ట్ డైలీ తినే ఇడ్లీలా కాకుండా ఏదైనా సంథింగ్ స్పెషల్ ఉండాలి కదా, క్లైమేట్ చల్లగా ఉంటే. సో పెసరట్టు ఉప్మా వచ్చేయండి, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకోండి. మేమైతే ఉప్మా చేసినప్పుడు ఎప్పుడు నెయ్యి వేసుకుంటాం, అది ఈ తెల్లనూక ఉప్మాకే. సో నెయ్యి వేసుకుని నెయ్యి బాగా కాగాక ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుని పోపులు బాగా ఫ్రై అయిపోయాక కరివేపాకు వేసుకుని అది కూడా బాగా ఫ్రై చేసుకున్నాక ఒక మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నది, ఒక మూడు పచ్చిమిరపకాయలు. మేమైతే కారం తక్కువే తింటాం, ప్రతి వీడియోలోనే చెప్తున్నాను, మీకు కావాలంటే ఎక్కువ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోవాలండి. నిజంగా చేసిలా చేస్తే the best tiffin ఏదైనా ఉంది అంటే అది ఉప్మాయేనండి. కానీ ఉప్మానా బోర్ అనే చిన్నప్పటి నుంచి మనకు అలా ఉంటుంది, కానీ నిజంగా చేసిలా చేస్తే the best breakfast ఏదైనా ఉందంటే నేనైతే ఉప్మానే అని అంటానండి. సో పోపులు అవి బాగా ఎగిపోయాక నేనైతే ఒక గ్లాస్ రవ్వకి సిక్స్ గ్లాసెస్ వాటర్ తీసుకుంటానండి. సో వాటర్ వేసుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఆ వాటర్ని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడే ఈ నీళ్ళు మరుగుతున్నప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఒక పిసర ఎక్కువే ఉండాలండి, ఎందుకంటే నూక కూడా యాడ్ చేస్తాం కదా. సో సాల్ట్ చెక్ చేసుకుని సాల్ట్ సరిపోయాక బాగా మరిగిపోయాక ఒక గ్లాస్ రవ్వని కలుపుతూ వేసుకోవాలండి. ఇది అందరికీ తెలిసిన ప్రాసెస్సే. బాగా కలిపాక ఇప్పుడు ఒక మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు వెయిట్ చేయండి. సో ఒక టూ మినిట్స్ ఆగాక అప్పుడు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది అనమాట. మరీ బాగా గట్టిగా అయిపోయేదాకా ఉంటే మనం తినేటప్పటికి బా ఇంకా గట్టిగా అయిపోతుందండి. తెల్లనూక ఉప్మా ఎప్పుడు కొంచెం వాటరీగా జారుగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. సో లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉప్మాని కాసేపు పక్కన పెడదాం. పూర్తిగా కాదండి, జస్ట్ పెసరట్టు వేసుకుని అలా వెళ్ళి ఇలా వచ్చేద్దాం. అప్పుడు పెసరట్టు వేసుకునేదాకా ఉప్మాని స్టవ్ మీద నుంచి తీసేసి పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు పెసరట్టు ప్రిపరేషన్ చూద్దామా, ఇంకెందుకు లేట్, వచ్చేయండి మరి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ని బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ప్యాన్ ఎప్పుడు బాగా హీట్ అయ్యి సిమ్లో ఉన్నప్పుడు అట్ట వేసుకోవాలండి, బాగా అట్ట వేసుకోవాలి, ఓకేనా. అప్పుడు పెసరట్లు పెసరపిండిని కొద్దిగా ఒక రెండు గరిటెలు తీసుకుని పెనం మీద వేసుకుని బాగా స్ప్రెడ్ చేయాలండి. బాగా స్ప్రెడ్ చేసాక ఏమండి రౌండ్గా రాదని మాత్రం మీరు అనుకోకండి, ఈ అట్ట ఎందుకు అలా అయిపోయింది అంతే. నెక్స్ట్ అట్ట బాగా వస్తుంది, ఓకేనా. కొద్దిగా ఆనియన్స్ వేసుకుని చుట్టూరు ఆయిల్ వేసుకోండి. జీలకర్ర ఇష్టం ఉన్న వాళ్ళు జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి మీ ఇష్టం. మేమైతే పిల్లలైతే అదేం ఇంట్రెస్ట్గా తినరు, సో అందుకే ఓన్లీ ఆనియన్స్ మాత్రమే వేసానండి. ఒక్క వన్ సెకండ్ ఆగాక కాదులేండి, one and half minute wait చేశాక అప్పుడు జాయిగా పెసరట్టుని తిప్పేయండి, తిరగేసేయండి, ఇంకెందుకు లేటు. జాయిగా తిరగేసేసుకుని అడుగును కూడా కాలేక ఒక్క టూ మినిట్స్ ఆగాక అప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు. ఇంకో కట్టు కూడా వేసేద్దామండి, ఇది మా పాపకండి. ఇప్పుడు సేమ్ ప్రాసెస్, ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకుని వేసుకున్నాక బాగా తిప్పుకుని అంతేనండి. ఒక ప్లేట్ తీసుకుని ముందు పెసరట్టు పెట్టుకుని దాంట్లో ఉప్మా వేసుకుని అట్టు మడత పెట్టి చట్నీ మీ ఇష్టం, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ మీ ఇష్టం, బాంబే చట్నీ, ఏ చట్నీ వేసుకున్నా ఆ చట్నీ చిన్న ముక్క తీసుకుని చట్నీలో ముంచుకుని తింటే ఈ క్లైమేట్కి పెసరట్టు ఉప్మాకి అబ్బా నిజంగా నోట్లో బ్లాస్టేనండి. సో మీరు కూడా ట్రై చేసేయండి, హ్యాపీగా తినండి. Bye bye.